శక్తి పథకం భరోసాగా ఉంది అని చంద్రబాబు నాయుడు మహిళలకు భరోసాగా ఈ పథకాలు రిలీజ్ చేస్తున్నాను అంటున్నారు. నిజంగా మహిళలకు భరోసా అనేది మహిళల్ని అడగాలి, కానీ పురుషులకు ఎంతవరకు దీని గురించి తెలుసు అని మాత్రం అడుగుతున్నాను.
ఇది మహిళలను అడగాలమ్మా, మహిళలను కాదు ముఖ్యంగా అడగాల్సింది జెంట్స్, మమ్మల్ని అడగాలి.
ఎందుకు
ఎందుకంటే ఇప్పుడు మహిళ ఊరికి పంపించాలని జోబులో డబ్బులు ఖర్చు అయ్యేది మాయే కదా. అందుకని బాబు గారు ఇప్పుడు మాకు మంచి మేలు చేశారు. ఎందుకంటే ఏ ఊరు పోవాలన్నా కానీ మమ్మల్ని డబ్బులు అడగరు, మేము ఇచ్చిందాక ఆగరు, వాళ్ళు వెళ్తారు, వాళ్ళ పనులు వాళ్ళు చూసుకొని వచ్చేస్తారు. కాబట్టి బాబు గారు చేసినందుకు ఆయనకి మా మనస్ఫూర్తిగా పాలాభిషేకం చేయాలి.
అంటే వంట చేయకుండా వెళ్తే కూడా మీకు అన్న క్యాంటీన్ ఉంది కదా
వంట చేయకుండా వెళ్ళినా అన్న క్యాంటీన్ ఉంది, ఊరికి వెళ్ళాలన్నా డబ్బులు ఖర్చు అవ్వవు, పిల్లలు కాలేజీకి వెళ్ళాలన్నా కానీ డబ్బులు అడగరు.
కదా ఓకే. పిల్లలు
వ్యాపా వ్యాపారం చేసుకునే వాళ్ళు ఎవరైనా పక్కకి ఊరు వెళ్ళి వ్యాపారం చేసుకున్నా డబ్బులు అడిగే పని లేదు. వాళ్ళకి వచ్చే వంద రూపాయల్లో ఒక యాభై రూపాయలు మిగులుతాయి. మళ్ళీ లేదు కాలేజీ స్టూడెంట్ ఉన్నారు వాళ్ళకే మిగులుతాయి. అన్నీ బాబు గారు చేసిన పనులు ఏమైనా హండ్రెడ్ పర్సెంట్ జెన్యున్గా ఉంటాయి, కరెక్ట్గా ఉంటాయి, పబ్లిక్ ఉపయోగపడేటట్టు ఉంటాయి.
తల్లికి వందనం అనేది మా ఇంటిల్లి పది అందరికి వచ్చినాయి పిల్లలకి.
అందరికి వచ్చినాయండి,
ఎంత మీ చుట్టాల పిల్లలు కానీ మీ పిల్లలకు కానీ
మొత్తం అందరికి ఇద్దరున్నా ముగ్గురున్నా, మా బంధువులు లేదా ఆరుగురు పిల్లలు ఉన్నా ఆరుగురికి వచ్చినాయి, ఆరుగురికి వచ్చినాయి, ఆరుగురు వచ్చినాయి, ఐదుగురు వచ్చినాయి, నలుగురికి వచ్చినాయి, ఎంతమంది వచ్చినాయి.
ఆరుగురికి వచ్చి. ఓకే. ఇప్పుడు అన్నదాత సుఖీభవ అనేది పెట్టారు, మూడు విడతలుగా వచ్చే విధంగా గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్. మరి అవి కూడా అవి వాటి సంగతి ఏంటి?
అవి కూడా రై రైతులకి రైతులకి అందరికీ వచ్చాయమ్మా. రైతులు కూడా చాలా ఆనందంగా ఉన్నారు. దాంతోపాటు రైతులకి గవర్నమెంట్ వచ్చేసరికి ఒక బీమా ఒకటి పెట్టారు. ఉప విపత్తు శాతం ఏదైనా పంట కనుక ఏదైనా లాస్ అయినట్టయితే బీమా కూడా పెట్టారు, అది కూడా ఎంటర్ చేసుకుంటున్నారు. అలాంటి ఏదైనా మెట్ట ఏరియాలో కానీ పంట లాస్ అయినా కానీ ఆ బీమా కూడా ఒకటి ఉంది, అది కూడా మంచి చాలా ఆనందంగా ఉన్నారు రైతులు.
ఒక డౌట్, ఈ కూటమి ప్రభుత్వం సంక్షేమ పథకాలు ఇచ్చి ఊరటగా ఆపేసే విధంగా ఉందా? రానున్న రోజుల్లో భావితరాలకు భవిష్యత్తు ఉద్యోగాలు ఇచ్చే విధంగా చేయగలుగుతుందా?
వందకు వంద శాతం భవిష్యత్తు ఉద్యోగాలు ఇస్తారు, ఆంధ్రప్రదేశ్ డెవలప్ అయింది. బాబు గారు అంటేనే డెవలపింగ్ అమ్మా.
అసలు ఎందుకు నమ్మకం ఆంధ్రప్రదేశ్ డెవలప్ అవుతుందని? గతంలో మరి జరగలేదా డెవలప్మెంట్?
హండ్రెడ్ పర్సెంట్ శూన్యం జరిగింది, అక్కడ ఏం లేదు, ఏమీ జరగలేదు.
ఎందుకు జరగలేదు?
ఏం జరిగింది? బటన్ నొక్కుంటా పోతాం జరిగిద్దా? అభివృద్ధి సంక్షేమం రెండు జోడెద్దులాగా రెండు పక్కల ప్రయాణిస్తున్నప్పుడే రాష్ట్రం అభివృద్ధి చెంది తప్పితే నేను బటన్ నొక్కుని పదివేలు ఇస్తే ఎవరికి ఒకరికి ఇచ్చా పదివేలు. అభివృద్ధి జరగనప్పుడు ఏం చేస్తాం? ఒక ఊరు వెళ్ళాలంటే ఆ ఆటోకి వెళ్ళాలంటే ఆటో మొత్తం టైర్లు పగిలిపోవటం, ఇరిగిపోవటం, ఆ ఇరిగిపోయినాయి, ఆయన నలభై వేలు అయింది, పదివేల రూపాయలు ఇచ్చావు, ఉపయోగం ఏముంది?
అసలు
అట్లాగే ఇప్పుడు అభివృద్ధి అన్నావు, బటన్ నొక్కావు, పదివేలు ఇచ్చావు, తల్లికి వందనం అన్నావు, పదిహేను వేలు ఇస్తా అన్నావు, ఇంట్లో ఒకరికి ఇచ్చావు, దాంట్లో వెయ్యి రూపాయలు కట్ చేసావు. ఈ స్కూల్ ఫీజులన్నీ పెంచేసేసారు, గవర్నమెంట్ స్కూల్లో తగ్గిపోయారు. ఇవాళ గవర్నమెంట్ మోడల్ స్కూల్ అన్నారు, ఎక్కడ మోడల్ స్కూల్ ఉన్నాయి? ఈ రోజు కూడా కొన్ని కొన్ని బాత్రూమ్లు డోర్లు లేని పరిస్థితి ఉన్నాయి. నేడు నాడు నేడు కార్యక్రమం ఏమైపోయిందండి? శూన్యం కాదు అది. ఈ రోజు కూడా నాడు నేడు కార్యక్రమం నిధులు ఆగిపోయి ఉన్న బా స్కూల్ ఉన్నాయి, నేను చూపిస్తారండి, డోర్ లేని. ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత అవి చేశారు, మరి అది అభివృద్ధి వాళ్ళది.
గతంలో పెన్షన్లు ఎలా ఇచ్చేవాళ్ళు, ఇప్పుడు ఎలా ఉంది?
గతంలో పెన్షన్ ఆయన ఏం చెప్పాడు వచ్చినప్పుడు, గతంలో మేము వెయ్యి రూపాయలు పెంచుతానని చెప్పాడు. అప్పుడు రెండు వేలు ఉంది, మూడు వేలు చేస్తా అన్నాడు. ఎప్పుడు చేశారు మూడు వేలు? ఎప్పుడు చేశారండి? నాలుగు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు రోజు రెండున్నర వెయ్యి రెండున్నర వెయ్యి ఏదో భిక్షగా చేసినట్టు చేశాడు. ఇక్కడ ఏం చేశారు బాబు గారు? ఏం చెప్పారు? మేము రాకపోయే ఆయన హామీ ఇచ్చిన దగ్గర నుంచి మూడు నెలలు పెన్షన్ ఎక్స్ట్రానే వెయ్యి రూపాయలు అక్కడికి ఇస్తాను, నేను ఎప్పుడైతే అన్నానో అప్పటి నుంచి ఇస్తా అన్నాడు. ఆ మూడు వేలు ఇచ్చారు, ప్లస్ నాలుగు వేలు ఇచ్చారుగా, సింగిల్ టైంలో ఇచ్చేశారుగా. మరి ఇదే ఇది అభివృద్ధి, అదే అభివృద్ధి అమ్మా? సంక్షేమం ఏది సాగుతున్నట్టు? ఆయన నాలుగు సంవత్సరాలు రెండు వందల రెండు వందల పెంచింది అభివృద్ధి సంక్షేమం అంటారా? ఒకేసారి వచ్చి వెయ్యి రూపాయలు ఇవ్వడం సంక్షేమం అంటారా?
ఓకే, పెన్షన్లు ఇంకోటి ఉంది. మరి వికలాంగులకు సంబంధించి పెన్షన్లు తీసేస్తున్నారని రాష్ట్రం అంతటా కూడా అందరు గగ్గోలెత్తారు కదా, మరి దీని పరిస్థితి ఏంటి
హండ్రెడ్ పర్సెంట్ ఎవరికీ లేదు, నాకు తెలిసి ఎవరికి తీసేయట్లేదు. ఫేక్ పెన్షన్లు ఉన్నాయి. ఆ రోజు వాళ్ళు పరిమే వాళ్ళు ఏదో ఉపయోగించుకొని వాళ్ళ కార్యకర్తలకి, వాళ్ళ చుట్టాలకి, వాళ్ళ మనుషులకి ఇచ్చుకోవడం కోసం వాళ్ళకి ఏమీ లేకపోయినా కానీ మా వాడు చెవుడు ఉంది, లోపల చెవుడు వినపట్లేదు, మా వాడు కళ్ళు కనపడతాం లోపల కనపట్లేదు అని ఇలాంటి ఫేక్ సృష్టించారు. నిన్న జెన్యున్గా టెస్ట్ చేశారు కాబట్టి తేలిని పెన్షన్లు ఆగినాయి. జెన్యున్గా ఎవరైనా ఉంటే ఈ రోజుకైనా ఛాలెంజ్ వెళ్ళి చెక్ చేసుకోవచ్చు. హండ్రెడ్ పర్సెంట్ సిక్స్టీ అబోవ్ ఉన్న వాళ్ళకి ఎవరికైనా గవర్నమెంట్ ఇవ్వడానికి సిద్ధంగా ఉంది.
సార్? మీరు అభివృద్ధి గురించి అంటున్నారు కూడా మాట చెప్తా. ఈ సుపరిపాలనలో తొలి అడుగులో ఈ సంవత్సరంలో ఇక్కడున్న కూటమి ప్రభుత్వం అభివృద్ధి ఏం చూపించారు? సంక్షేమ పథకాలు చెప్పేస్తున్నారు ఒక్క తిప్పుకోకుండా, అభివృద్ధి ఏం చేశారు?
మొట్టమొదటి అభివృద్ధి అంటే మన ఇంట్లోంచి బయటికి పోయినప్పుడు ప్రశాంతంగా ఇంటికి రావాలి అంటే రోడ్లు ఉండాలి. ఎక్కడైనా ఒక గుంత ఉందా, అది అభివృద్ధి కాదా? రాజధానిలో మూడు రాజధాని రైతులందరూ గగ్గోలు పెట్టించారు. రాజధానిలో ఇవాళ యుద్ధ ప్రతిపదికన పని జరుగుతుంది, అది అభివృద్ధి కాదా? పోలవరంలో ఒక పోలవరం అంటే మన ఆంధ్రప్రదేశ్కి మంచి ఒక ఒక నాడి లాంటిది, అది మంచి చాలా భవిష్యత్తు అందరికీ ఉన్నది రైతులకి. అలాంటి పోలవరం పనులన్నీ అడుగున పడిపోయినాయి, అది స్టార్ట్ అయ్యింది, అది అభివృద్ధి కాదా? ఏది చెప్పుకుంటా పోతే చాలా ఉన్నాయి అభివృద్ధి ఈ సంవత్సర కాలంలో, అది అభివృద్ధి కాదా?
మరి యువతకి, మరి ఇంతమంది యువత బీటెక్లు, ఎంటెక్లు, ఎన్నో ఎంఎస్సీలు అన్నీ చేస్తున్నారు, మరి వాళ్ళ పరిస్థితి ఏంటి? వేరే రాష్ట్రానికి వెళ్ళాల్సిందేనా?
కియా కియా కంపెనీ అనేది చాలా గొప్ప కంపెనీ, మన ఆంధ్రాకు వచ్చింది. వస్తే ఏం చేశారండి? పంపించేశారు.
ఎవరు పంపించేశారు?
ఈ వైసీపీ గవర్నమెంట్ పంపించేసింది, మొత్తం తరిమేశారు వాళ్ళని. ఈరోజు కొన్ని వందల కంపెనీలు ఆంధ్రాకు వచ్చినాయి, అది యువతకి ఉద్యోగాలు కాదా? అది అభివృద్ధి కాదా? కొన్ని వందల కంపెనీలు వస్తున్నాయండి మన ఆంధ్రాకి, ఆంధ్రా చూసి పెట్టుబడి పెట్టడానికి.
రీసెంట్గా నా కంపెనీ వచ్చింది ఏమన్నా తెలుసా?
రీసెంట్గా చెప్పుకుంటే ఒక కంపెనీ కాదండి, చెప్తే నేను లిస్ట్ తీస్తే వంద కంపెనీలు ఉన్నాయి. వంద కంపెనీలు కొన్ని లక్షల మందికి ఉపాధి జరుగుతుంది. మరి అది అభివృద్ధి. మరి
ఫైనల్గా ఒక సింగిల్ లైన్లో వైసీపీ గవర్నమెంట్ అప్పుడు చేసిన గత ప్రభుత్వానికి ఇప్పుడున్న ఈ ప్రభుత్వానికి గల తేడా ఏంటి, వ్యత్యాసం? సింగిల్ ఒక లైన్.
వైసీపీ గవర్నమెంట్ దోచుకోవటం, దౌర్జన్యం, అరాచకం పాలనమ్మది. ఈ టీడీపీ గవర్నమెంట్ న్యాయంతో నడిచే గవర్నమెంట్ ఇది. న్యాయం, అన్యాయం, సంక్షేమం, అభివృద్ధి రెండు జోడుదుల్లాగా పరిగెత్తుకుంటా పేదవారికి న్యాయం జరిగే విధంగా రేపు బాబు గారు ఇంకోటి చెప్పారు ఫ్రీ పోర్ అని, అది అమలు చేస్తున్నారు. అది కూడా అమలైందనుకోండి పేదరిక నిర్మూలన అనేది ఉండదు, ఇక్కడ పేదరికం అనేది లేకుండా పోయింది. ఆ విధంగా టీడీపీ గవర్నమెంట్ సంక్షేమం కానీ అభివృద్ధి కావచ్చు, పేదరికాన్ని అరికట్టడానికి కానీ దేనికైనా సరే ముందు నడిపిస్తుంది. వైసీపీ గవర్నమెంట్ ఏముంటుంది, పేదరికాన్ని కింద పేదరికాన్ని ఇస్తుంది, ఉన్నవాడిని కూడా కింద పడేసి తెచ్చుకొచ్చి నువ్వు సంపాదించే ఉంటాను కదా మొత్తం మాకు ఇచ్చేసేయండి అని. అలాంటి గవర్నమెంట్ అది, ఇలాంటి గవర్నమెంట్ ఇది. కానీ దీనికి చాలా తేడా ఉంది, మన అక్కకి నాకు తేడా ఉంది.
ఇరవై తొమ్మిదికి పక్క జగన్మోహన్ రెడ్డి రావడం ఖాయమని వాళ్ళు చెప్తున్నారు కదా,
Why not one seventy five అన్నాడు, ఏమైంది అప్పుడు? ఇప్పుడు కూడా అదే అయింది, అంతే ఏముండదు ఆడ.
ఉండదా?
చెప్పుకోవడమేనా మళ్ళీ చెప్పుకోవడమే. ఈరోజు మా బాబు గారు ఉన్నారంటే, చంద్రబాబు నాయుడు గారు ఉన్నారంటే పాపం ఆయన పబ్లిక్లో ఆడవాళ్ళ దగ్గరికి, పిల్లల దగ్గరికి, పబ్లిక్ దగ్గరికి, పక్కింటి అంకుల్లాగా పిల్లల దగ్గరికి వెళ్ళి ఆయన ఏం చేశాడు, పరదాలు కట్టుకోవడం, అడ్డం పెట్టుకో. ఈ రోజుకి కూడా నేను ఏదో యూట్యూబ్లోనే అక్కడ చూశానమ్మా, ఈ రోజు కూడా వాళ్ళ వైసీపీ నాయకులు వెళ్ళాలంటే అపాయింట్మెంట్ తీసుకోవాలంటే మూడు రోజుల ముందంట. ఇలా మా బాబు గారి దగ్గర చంద్రబాబు నాయుడు గారికి వెళ్ళండి, ఎవరైనా మీరే కలవచ్చు వెళ్ళి ప్రాబ్లం ఉందంటే ప్రజా దర్బార్లాగా పెట్టేసి ఆయన ఒక ప్రతి బుధవారం లోకేష్ గారు, బాబు గారు, మంత్రులు, చైర్మన్లు అందరూ స్వీకరిస్తున్నారు. ఇంకా అది కాదా అది ప్రజల దగ్గరికి పాలనంటే అది కాదా చెప్పండి.